Hi friends, welcome to my channel. నేను మీ manasa yadav. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మూడు వందల అరవై ఐదు వత్తులు మీరందరూ వెలిగించిలా? మేము వెలిగించినాము. కొందరు పొద్దున వెలిగిస్తారు, కొందరు సాయంత్రం వెలిగిస్తారు కదా. అట్లా మేము పొద్దున వెలిగిస్తాము, తర్వాత గుడిలో కూడా పెడతాము. సాయంత్రం గుడికి వెళ్ళి గుడిలో కూడా పెడతాము.
నచ్చిన మాసం కార్తీకం, హరిహర ఏకోన్ముఖ మాసం కార్తీకం, ప్రకృతి పరవశించిన మాసం కార్తీకం, శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. వెలుగులకే వెలుగు వెలిగి శివుడు మెచ్చిన
వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఇట్లా నచ్చినట్టయితే please like, share, subscribe to manasa yadav channel.
కార్తీకం.